Hi friends, welcome to NMK Telugu online classes. ఈ వీడియోలో 9వ తారీఖు సంబంధించినటువంటి current affairs అయితే డిస్కస్ చేద్దాం. ఇప్పటి వరకు జూన్ 8వ తారీఖు సంబంధించిన current affairs అన్నీ కూడా అప్లోడ్ చేసేసాను. ఎవరైనా చూడకపోయి ఉంటే మొదట అవి చూసి అవి ఒక చక్కగా రాసుకొని నెక్స్ట్ దీన్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా ఎవరికైనా మే నెల current affairs PDF కనుక కావాలి అనుకుంటే చూడండి, 9951114455 అనే నెంబర్కి 25 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే అయితే మీకు ఆ పీడిఎఫ్ని అయితే ఫార్వర్డ్ చేస్తాను. ఓకే, ఆ పీడిఎఫ్లో ఆ మే 31 రోజులకు సంబంధించినటువంటి current affairs ఆల్మోస్ట్ 30 పేజీలు ఉన్నాయి. దాంతోపాటు మనకి ఐపీఎల్ అనమాట. ఐపీఎల్ యొక్క ట్రోఫీ గురించి, మే నెలలో ముఖ్యమైన రోజులు, వాటి యొక్క థీమ్స్ గురించి, అన్నిటి గురించి అయితే డిస్కస్ చేయబడింది. ఓకే సరే చూడండి, ఇంకా లేట్ చేయకుండా మనం 9వ తారీఖు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్, మరణించిన ఈనాడు ఈటీవీ అధినేత ఎవరు? చూడండి, మరణించిన ఈనాడు ఈటీవీ అధినేత ఎవరు అని అడిగితే ఆయన పేరు రామోజీరావు గారు అనమాట. 8వ తారీఖు తెల్లారుజామున అయితే చనిపోయారు ఆయన. సో మనకి 9వ తారీఖు పేపర్లో వచ్చింది రామోజీరావు. ఈయన కుమారుడు, రామోజీరావు కుమారుడు మరియు ఈనాడు ఎండి అనమాట. ఎండి అంటే మేనేజింగ్ డైరెక్టర్ అంటారు. ఎవరు ఆ ఎండి అంటే కిరణ్ అంటారు. ఎవరు? కిరణ్ అనమాట. నెక్స్ట్ ఈయన 1995లో ఈటీవీని ప్రారంభించారు. చూడండి, 1995లో ఈటీవీని ప్రారంభించారు. ఈయన 1974లో ఈనాడు పత్రికను స్టార్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక సర్క్యులేషన్ ఉన్న పత్రిక ఏది అంటే ఈనాడు పత్రిక అనమాట. ఆ ఈనాడు పత్రికని రామోజీరావు గారు 1974లోనే స్టార్ట్ చేశారు. నెక్స్ట్ 1987వ సంవత్సరంలో ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా అంటారు. చూడండి, ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా అంటారు అనమాట. ఈ ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షునిగా కూడా పనిచేశారు. ఇది జాతీయ స్థాయిలో ఉండే సంస్థ అనమాట. ఎడిటర్స్ అందరూ కూడా దేశంలో దీంట్లో ఉంటారు. కానీ 1987లో ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షునిగా కూడా ఈయన ఎన్నికయ్యారు. నెక్స్ట్ 2016లో పద్మ విభూషణ్ అవార్డును కూడా అందుకున్నాడు అనమాట. 2016లో ఈయన పద్మ విభూషణ్ పురస్కారాన్ని కూడా అందుకున్నాడు. రామోజీ ఫిలిం సిటీ అనమాట. చూడండి, మనకి హైదరాబాద్ లో రామోజీ ఫిలిం సిటీ ఉంటుంది కదా, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సినిమా నిర్మాణ కేంద్రంగా గిన్నీస్ బుక్ రికార్డుల్లో నమోదయ్యింది. అదవుతుందా? దాన్ని స్థాపించినప్పుడు రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేసినప్పుడు ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సినిమా నిర్మాణ కేంద్రంగా గిన్నీస్ బుక్ లో కూడా రికార్డు సంపాదించింది అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత చూడండి, 1969వ సంవత్సరంలో అన్నదాత అనే మాస పత్రికను కూడా ఈయన ప్రారంభించాడు. అదవుతుందా? మాస పత్రికను కూడా ప్రారంభించాడు. ఇవన్నీ కూడా మనకి ఎవరి గురించి? రామోజీరావు గురించి ఉన్నటువంటి ముఖ్యమైన పాయింట్స్ అనమాట. నెక్స్ట్ దాని తర్వాత సెకండ్ ఇది బయో ఫార్మాస్యూటికల్స్ అలయన్స్ అంటారు. చూడండి, బయో ఫార్మాస్యూటికల్స్ అలయన్స్ యొక్క మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? మొదటి సమావేశం ఎక్కడ జరిగింది అంటే శాన్ డియాగో అంటారు, అమెరికా అనమాట. ఎక్కడ? శాన్ డియాగో, దాన్నే శాన్ డియాగో అంటారు కదా, అమెరికాలో జరిగిందని. కాబట్టి బయోఫార్మాస్యూటికల్స్ అలయన్స్ ఎక్కడ మొదటి సమావేశం జరిగింది అంటే శాన్ డియాగో అంటారు, అమెరికా దేశంలో జరిగింది. మరి ఎవరెవరు కలిసి బయోఫార్మాస్యూటికల్ అలయన్స్ ఏర్పాటు చేశారు? మనకి చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. చూడండి, దాంట్లో భారతదేశము, అమెరికా, జపాన్, దక్షిణ కొరియా, 4 దేశాలు అనమాట. భారతదేశము, అమెరికా, జపాన్, దక్షిణ కొరియా మరియు యూరోపియన్ యూనియన్. చూడండి, ఒక సంస్థ కూడా ఉంది, యూరోపియన్ యూనియన్ కలిసి ఈ బయోఫార్మాస్యూటికల్స్ అలయన్స్ ని ఏర్పాటు చేశారు. చాలా ఇంపార్టెంట్. 4 దేశాలు ఒక సంస్థ కలిసి దీన్ని ఏర్పాటు చేసింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద, చూడండి, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద బయోఫార్మాస్యూటికల్స్ అలయన్స్ గా అయితే ఉందన్నమాట. చాలా ఉన్నాయి బయోఫార్మాస్యూటికల్స్, కాకపోతే ఇదే ప్రపంచంలో అతిపెద్ద ఫార్మాస్యూటికల్స్ గా అయితే నిలబడింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత 3, ప్రధాని మోడీ ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్న మాల్దీవుల అధ్యక్షుడు ఎవరు? చూడండి, ప్రధాని మోడీ ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్న మాల్దీవుల అధ్యక్షుడు ఎవరు అంటే మహమ్మద్ మొయుజ్జు అంటారు. ఇంపార్టెంట్ బిట్ అనమాట, మహమ్మద్ మొయుజ్జు. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇటీవల మాల్దీవుల దేశానికి మన దేశానికి మధ్య కొంత గ్యాప్ అయితే వచ్చింది. ఇటీవల మనకి నరేంద్ర మోడీ గారు మాల్దీవులు వద్దు లక్షద్వీపులు ముద్దు అన్నట్టు లక్షద్వీపుల్ని డెవలప్ చేయడానికి కొన్ని ప్రాసెస్లు అయితే ఆయన స్టార్ట్ చేశారు కదా. అందుకని వాళ్ళకి మనకి మధ్య గొడవలు, ప్లస్ మొహమ్మద్ మొయిజ్జు ఎప్పుడైతే గెలిచాడో ఈయన చైనా దేశానికి అనుకూలంగా పనిచేస్తుండడంతో వాళ్ళకి మనకి మధ్య మనస్పర్ధలు అయితే ఉన్నాయి. అయినప్పటికీ ఆ మాల్దీవుల అధ్యక్షుడికి ప్రమాణ స్వీకార ఆహ్వానం పంపడం, ఆయన వస్తానని కన్ఫర్మ్ చేయడం కూడా జరిగింది. నెక్స్ట్ ఇంకా దీనికి మారిషస్ అనమాట. చూడండి, మారిషస్ దేశ ప్రధాని ప్రవీణ్ కుమార్ జగన్నాథ్ అంటారు, ఆయన పేరు ప్రవీణ్ కుమార్ జగన్నాథ్. అదేవిధంగా భూటాన్ ప్రధాని షేరింగ్ టోబ్గే అంటారు, ఆయన పేరు షేరింగ్ టోబ్గే. అదేవిధంగా సీషెల్స్ దేశం పేరు సీషెల్స్ అనమాట. ఈ సీషెల్స్ ఉపాధ్యక్షుడు అహ్మద్ ఆసిఫ్ హాజరవుతున్నారు. అదవుతుందా? అహ్మద్ ఆసిఫ్ కూడా హాజరవుతడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, 700 మీటర్లు అనమాట. 700 మీటర్ల పొడవైన పాదాచారుల బ్రిడ్జి, అంటే నడిచే వాళ్ళకి అనమాట, పాదాచారులు అంటాం కదా వాళ్ళ కోసం. 700 మీటర్ల పొడవైన పాదాచారుల బ్రిడ్జిని ఏ దేశం ప్రారంభించింది అంటే హంగేరీ దేశం ప్రారంభించింది. ఏ దేశం? హంగేరీ. ఈ బ్రిడ్జిని బ్రిడ్జ్ ఆఫ్ నేషనల్ యూనిటీ అని పిలుస్తున్నారు. ఈ బ్రిడ్జిని బ్రిడ్జ్ ఆఫ్ నేషనల్ యూనిటీ అని చెప్పి అయితే పిలుస్తున్నారు. నెక్స్ట్, ప్రపంచంలోనే అతి పొడవైన పాదాచారుల వంతెనలలో ఇది కూడా ఒకటి. ప్రపంచంలో ఉన్న పొడవైన పాదాచారుల బ్రిడ్జులలో ఇది కూడా ఒకటిగా అయితే స్థానం సంపాదించింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ అంటారు. చూడండి, కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సిపిపి అంటారు అనమాట. ఈ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్ గా మరోసారి ఎవరు నియమితులయ్యారు అంటే, ఎవరు ఎన్నికయ్యారు అంటే సోనియా గాంధీ గారు ఎన్నికయ్యారు. అంతకు ముందు కూడా ఏమైనా అనమాట ఉంది, మళ్ళా ఇప్పుడు చైర్పర్సన్ గా ఏమే మరొకసారి అయితే ఎన్నికయ్యారు.
నెక్స్ట్ 6, యుఎన్ జనరల్ అసెంబ్లీ, UNGA అంటారు. యుఎన్ జనరల్ అసెంబ్లీ యొక్క, యుఎన్ అంటే యునైటెడ్ నేషన్స్ అంటారు, దీని యొక్క 79వ సెషన్ చూడండి, 79వ సెషన్ కు అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? చాలా ఇంపార్టెంట్ అనమాట. యుఎన్ జనరల్ అసెంబ్లీ యొక్క 79వ సెషన్ కు అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు ఫిలోమోన్ యాంగ్ అంటారు. చూడండి, ఫిలోమెన్ యాంగ్ అంటారు అనమాట. ఓకే, ఇక్కడ స్పెల్లింగ్ కూడా రాశాను చూడండి, ఫిలోమెన్ యాంగ్ అనే పేరుతో అయితే పిలుస్తారు. ఈయన గతంలో అంటే ఈ ఫిలోమెన్ యంగ్ అనే వ్యక్తి గతంలో కెమేరుయన్ అంట. చూడండి, కెమేరునియన్ అంట. కెమేరునియన్ దేశానికి ప్రధానిగా కూడా పనిచేశారు. గతంలో కెమేరూనియన్ అనే ఒక దేశం ఉందంట, దానికి ఈయన ఫిలోమెన్ యాంగ్ గారు ప్రధానిగా కూడా పనిచేశారు. నెక్స్ట్ బిట్ చూడండి, 7, గోల్డెన్ వింగ్స్ అంటారు. గోల్డెన్ వింగ్స్ అవార్డు అందుకున్న తొలి మహిళా హెలికాప్టర్ పైలట్ గా ఎవరు నిలిచారు? అదవుతుందా? గోల్డెన్ వింగ్ అవార్డు అందుకున్న తొలి మహిళా హెలికాప్టర్ పైలట్ గా ఎవరు నిలిచారు అంటే ఆమె పేరు అనామిక బి రాజు అంటారు. అనామిక బి రాజు. ఈ గోల్డెన్ వింగ్స్ అనే అవార్డుని త్రివిధ దళాల వాళ్ళకే ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. త్రివిధ దళాలు అంటే Indian Army, Indian Air Force, Indian Navy, ఈ మూడింటిని త్రివిధ దళాలు అంటారు. వాళ్ళలో పనిచేసే వాళ్ళకే ఈ గోల్డెన్ వింగ్స్ ఇస్తారు. అయితే ఇప్పటికి చాలా మంది మహిళలకు ఇచ్చారు, కానీ తొలి మహిళ హెలికాప్టర్ పైలట్ కి మాత్రం ఇవ్వలేదంట. ఎవరికి ఇచ్చారు? అనామిక బి రాజు. భారత నౌకాదళానికి చెందిన సబ్ లెఫ్టినెంట్ అనామిక ఆమె పేరు, ప్రతిష్టాత్మక గోల్డెన్ వింగ్స్ అవార్డు అందుకుంది. ఈమె ఏ దళానికి చెందిన అంటే భారత నౌకాదళానికి అయితే చెందినటువంటి పర్సన్ అంటే గుర్తుపెట్టు. నెక్స్ట్ 8, భారత్ ఖతార్ దేశాల మధ్య Joint Task Force on Investment అంటారు. చూడండి, Joint Task Force on Investment అంటారు అనమాట. భారత్ ఖతార్ దేశాల మధ్య Joint Task Force on Investment ప్రారంభ సమావేశం ఎక్కడ జరిగింది? చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీ. ప్రారంభ అంటున్నాం, ప్రారంభ అంటే మొదటి సమావేశం అని అర్థం. అదవుతుందా? భారతదేశం ఖతార్ దేశాల మధ్య మొదటి Joint Task Force Investment Summit ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీలో జరిగింది అనమాట. నెక్స్ట్ దాని తర్వాత 9, ఫ్రెంచ్ ఓపెన్ గుర్తుపెట్టుకోండి. ఫ్రెంచ్ ఓపెన్ మహిళలలో, అదవుతుందా? ఫ్రెంచ్ ఓపెన్ మహిళలలో సింగిల్స్ విజేతగా ఎవరు నిలిచారు? చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. మనకి లాస్ట్ వీడియోలో ఎవరెవరు ఫైనల్కి వచ్చారో చెప్పాను. ఇప్పుడు ఎవరు గెలిచారు అంటే ఇగా స్వైటెక్ గెలిచారు. ఎవరు? ఇగా స్వైటెక్. ఈ ఇగా స్వైటెక్ ఏ దేశానికి చెందిన మహిళ అంటే పోలాండ్ దేశానికి చెందిన మహిళ అనమాట. స్వైటెక్ ఫ్రెంచ్ ఓపెన్ గెలవడం ఇది నాలుగవసారి, గుర్తుపెట్టుకోండి, ఇది నాలుగవసారి. అంతకుముందు ఫస్ట్ టైం 2020లో గెలిచిందంట, 22, 23, 24. అదవుతుందా? మధ్యలో 2021 ఒక్కటే గెలవాలా, మిగతా 4 ఇయర్స్ నుంచి కూడా ఏమైతే గెలుస్తుంది. మరి ఏమో ఎవరిని ఓడించింది? ఇటలీ దేశానికి చెందిన పౌలీని ఓడించడం జరిగింది. ఈమె ఇటలీ దేశానికి చెందిన పౌలీని ఓడించడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. రోలాండ్ గ్యారోస్ చూడండి, ఫ్రెంచ్ ఓపెన్ మనం ఏమంటారు అంటే రోలాండ్ గ్యారోస్ అని కూడా అంటారు. రోలాండ్ గ్యారోస్ వరుసగా ఈమె టైటిల్ గెలవడం ఇది మూడవసారి. చూడండి, మూడవసారి అంటే ఎప్పుడెప్పుడు? ఈ సంవత్సరం 2024, 23, 22 పైన కూడా రాశాను అనమాట. 24, 23, 22 ఈ 3 సంవత్సరాలు వరుసగా ఏమైతే గెలిచింది. అదేవిధంగా గతంలో ఈమె 2022లో అనమాట యుఎస్ ఓపెన్ కూడా గెలిచింది. గతంలో ఈమె యుఎస్ ఓపెన్ కూడా గెలవడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 10 చూడండి, బిస్లరీ లిమోనటా అంటారు అనమాట. బిస్లరీ లిమోనటా, మనకి బిస్లరీ సోడా ఉంది కదా, బిస్లరీ, ఆ బిస్లరీ వాటర్, ఆ బిస్లరీ సోడా వాళ్ళు కొత్తగా ఇంకొక బ్రాండ్ అయితే రిలీజ్ చేస్తున్నారు. దాన్ని బిస్లరీ లిమోనటా అంటారు అనమాట. అదవుతుందా? ఈ బిస్లరీ లిమోనటాకు బ్రాండ్ అంబాసిడర్ గా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు ఆదిత్య రాయ్ కపూర్ అంటారు. ఏం పేరు? ఆదిత్య రాయ్ కపూర్ అయితే నియమితులయ్యాడు. నెక్స్ట్ దాని తర్వాత చూడండి 11, ఆంధ్రప్రదేశ్ లోక్సభ నియోజకవర్గాల వారీగా పోలైన పోస్టల్ ఓట్లలో ఎన్డీఏ కూటమికి పడిన ఓట్ల శాతం ఎంత? మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 25 లోక్సభ స్థానాలు ఉన్నాయి కదా, వాటిల్లో పోలైన పోస్టల్ ఓట్లు అంట, పోస్టల్ బ్యాలెట్ అంటాం కదా అవన్నమాట. వాటిల్లో ఎన్డీఏ కూటమికి పడిన ఓట్ల శాతం ఎంత అంటే 27%. సుమారు ఎంత శాతం? 27%. ఎన్డీఏ కూటమికి సారీ 57%. ఎన్డీఏ కూటమికి 57.10%, వైసీపీకి 28.11%, ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ కి 6.0705 మేర ఓట్లు వచ్చాయి. ఎన్డీఏ కూటమికి అత్యధికంగా శ్రీకాకుళంలో, అత్యధికంగా ఎంత? శ్రీకాకుళంలో చూడండి ఇక్కడ చిన్న అక్షరాలు రాస్తే 73% అనమాట. సుమారు 73.3% పోస్టల్ ఓట్లు పడగా అత్యల్పంగా కడపలో 43.18% అయితే పడ్డాయి. కాబట్టి ఎన్డీఏ కూటమికి ఏ లోక్సభ నియోజకవర్గంలో మన రాష్ట్రంలో అత్యధిక ఓట్లు పడినాయి అంటే శ్రీకాకుళం, ఎక్కడ తక్కువ పడినాయి అంటే కడపగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత 12 ఫ్రెడరిక్సన్ అంటారు. చూడండి మహిళ పేరు అనమాట ఫ్రెడరిక్సన్. ఫ్రెడరిక్సన్ పై దాడి జరిగింది, అయితే ఈమె ఏ దేశ ప్రధాని? అదొకటి ఫ్రెడరిక్సన్ పై దాడి జరిగింది, అయితే ఈమె ఏ దేశ ప్రధాని అంటే డెన్మార్క్ దేశానికి చెందినటువంటి మహిళ. అదొక ఈమె మీద దాడి జరిగింది, ఆ దాడి చేసిన ఆయన అరెస్ట్ చేయాలి. చూడండి ప్రధానుల మీద కూడా ఏం జరుగుతుంది, దేశాల్లో దాడులు అయితే జరుగుతుంది. నెక్స్ట్ దాని తర్వాత అంతర్జాతీయ టీ20లలో 600 అనమాట. చూడండి 600 సిక్స్లు కొట్టిన ఏకైక క్రికెటర్ ఎవరు? అంతర్జాతీయ టీ20లలో 600 సిక్స్లు కొట్టిన ఏకైక క్రికెటర్ ఎవరు అంటే రోహిత్ శర్మ అనమాట. అయితే ఇంతవరకు ఎవరు కూడా 600 టచ్ చేయాల, ఈయన మొట్టమొదటిసారిగా 600 అయితే టచ్ చేశాడు. నెక్స్ట్ 14వ బిట్టు మనకి 9వ తారీఖు సంబంధించి లాస్ట్ బిట్ అనమాట. ఈఎస్ఐసికు డైరెక్టర్ జనరల్ గా అదనపు బాధ్యతలు ఎవరు స్వీకరించారు? ఈఎస్ఐసికు డైరెక్టర్ జనరల్ గా అదనపు బాధ్యతలు ఎవరు స్వీకరించారు అంటే ఆయన పేరు కమల్ కిషోర్ అంటారు. ఏం పేరు? కమల్ కిషోర్ అంటారు అనమాట. కమల్ కిషోర్. అసలు ఈఎస్ఐ అంటే అర్థం ఏంటి అంటే ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటారు అనమాట. ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటారు.
ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి 9వ తారీఖు సంబంధించినటువంటి current affairs. ఎవరైతే చివరి వరకు చూసారో వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. చక్కగా ఒక నోట్ బుక్ పెట్టుకొని రాసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు రాసుకోలేని పరిస్థితులు ఉన్నట్లయితే నేను మంత్ ఎండింగ్కి దీని పీడిఎఫ్ కూడా ఏ రోజుకి ఆ రోజు టైప్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఖచ్చితంగా మంత్ ఎండింగ్ తర్వాత దీని యొక్క పీడిఎఫ్ కూడా మీకైతే అందిస్తాను. ఓకే, మళ్ళా చూడండి, ఆల్రెడీ 10వ తారీఖుకి సంబంధించి కూడా వీడియో మొత్తం రాసేసాను అనమాట. సో ఈ 10వ తారీఖు వీడియో కూడా చేసేసి వెంటనే మీ ముందుకైతే తీసుకొస్తా. Okay, thank you.